బీఆర్ఎస్ నాయకుడు మాజీ మంత్రి మల్లారెడ్డి ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పాలమ్మినా పూలమ్మినా అంటూ తాను స్వయం కృషితో ఎదిగినానని తన గురించి చెప్పుకునే మల్లారెడ్డి రూటే సపరేటు. ఇక మల్లారెడ్డి మాత్రం కాదు, మల్లారెడ్డి కోడలు డాక్టర్ ప్రీతిరెడ్డి కూడా అంతే స్పెషల్. కాలేజీలో పిల్లలతో కలిసి స్టెప్పులేసినా సేవ చేసినా ఆమెది ఒక విభిన్నమైన శైలి. తాజాగా ఢిల్లీ నుంచి హైదరాబాదు వస్తున్న విమానంలో ఆమె చూపించిన మానవత్వం ఇప్పుడు ప్రతి ఒక్కరి మన్ననల్ని పొందుతోంది. ఇంతకీ మల్లారెడ్డి కోడలు డాక్టర్ ప్రీతిరెడ్డి ఏం చేశారంటే, ఢిల్లీ నుంచి హైదరాబాద్ వస్తున్న ఇండిగో విమానంలో ప్రయాణిస్తున్న 74 ఏళ్ల వృద్ధుడు ఒకసారిగా తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. ఒక్కసారిగా అతని మూర్ఛకు గురి కావడంతో అతని నోటి నుంచి నురగలు రావడంతో ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. అదే విమానంలో ప్రయాణం చేస్తున్న మల్లారెడ్డి కోడలు ప్రముఖ వైద్యురాలు డాక్టర్ ప్రీతిరెడ్డి వృద్ధుని వద్దకు చేరుకుని అతని పల్స్ చెక్ చేసింది. బీపీ బాగా తగ్గిపోయిందని గుర్తించి ఆమె ఏమాత్రం ఆలస్యం చేయకుండా CPR చేశారు. డాక్టర్ ప్రీతిరెడ్డి తక్షణమే స్పందించి చేసిన పనితో వృద్ధుడు కోలుకున్నాడు. ప్రాథమికంగా ప్రమాదం తప్పడంతో విమానంలో ఉన్న వారంతా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. ఇక హైదరాబాద్లో విమానాశ్రయంలో విమానం ల్యాండ్ అయిన తర్వాత ఎయిర్ హోస్టెస్ సిబ్బంది వృద్ధుడిని మరింత మెరుగైన చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. విమానంలో సరైన సమయానికి స్పందించి వృద్ధుడి ప్రాణాలను కాపాడిన డాక్టర్ ప్రీతిరెడ్డి పట్ల విమానంలో ప్రయాణం చేసిన మిగిలిన వారు కృతజ్ఞతలు తెలియజేశారు. ఆమె మానవతా హృదయాన్ని పలువురు ప్రశంసించారు. విమాన సిబ్బంది కూడా ఆమె చూసిన చొరవను ప్రశంసించి కృతజ్ఞతలు తెలియజేశారు. అత్యవసర పరిస్థితుల్లో మల్లారెడ్డి కోడలు చేసిన పని ఒక వృద్ధుడి ప్రాణాలు కాపాడడం మాత్రమే కాకుండా ఆమెలోని మానవత్వానికి అద్దం పట్టింది.